ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతి వెళ్లే వారికి తిరు టీటీడీ అదిరిపోయే శుభవార్త అయితే చెబుతోంది. ఇక ఈ రోజు నుండే అమలు. ఎవరైనా కూడా ఈ సెలవుల్లో కూడా తిరుమల తిరుపతి అయితే వెళ్ళాలనుకుంటూ ఉంటారు, అటువంటి వారికి టీటీడీ శుభవార్త చెప్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. సో ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ఇప్పుడు టీటీడీ భారీ ఏర్పాట్లు చేస్తోంది. ఈ మేరకు టీటీడీ ఈవో జె శ్యామలరావు కీలక ప్రకటన చేశారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల సమయంలో వచ్చే భక్తులకు ఒకే రోజు స్వామివారితో పాటు వాహన సేవల దర్శన భాగ్యం కల్పించేలాగా ఏర్పాట్లు చేశామని చెప్పారు. అంటే స్వామివారి దర్శనంతో పాటు వాహన సేవల దర్శనం కూడా కల్పిస్తామని చెప్పారు. అంతేకాదు, బ్రహ్మోత్సవాల సమయంలో ఆర్జిత సేవలతో పాటు విఐపి సిఫార్సులపై ఉన్న బ్రేక్ దర్శనాలన్నింటినీ రద్దు చేశామని, కేవలం స్వయంగా వచ్చే విఐపీలకు మాత్రమే దర్శనాలు ఇస్తున్నట్లు చెప్పారు. అంటే ఆ రికమెండేషన్ లెటర్లో అన్నీ కూడా విఐపి దర్శనాల రికమెండేషన్లు అన్నీ కూడా రద్దు చేసేశారు. ఇక గరుడ సేవ జరిగే ఈ నెల ఎనిమిదిన ఎనిమిదో తేదీన అన్ని బ్రేక్ దర్శనాలు రద్దు చేశామని, టీటీడీ దర్శనాల్లో సామాన్యులకే ప్రాధాన్యం అయితే ఇస్తోందన్నారు. ఇక తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల రోజుల్లో ప్రత్యేక ప్రవేశ దర్శనాల కోసం ఒక లక్ష ముప్పై రెండు వేల టికెట్లను ఆన్లైన్లో విడుదల చేసినట్లు తెలిపారు ఈవో శ్యామలరావు. అలాగే బ్రహ్మోత్సవాల సమయంలో సర్వదర్శనానికి వచ్చేవారికి తిరుపతిలో రోజుకు ఇరవై నాలుగు వేల టోకెన్లు ఇస్తామన్నారు. అంటే తిరుమలలో రోజుకి ఎనభై వేల మంది, ఈ నెల ఎనిమిదిన గరుడ సేవ రోజు లక్ష మంది స్వామివారిని దర్శించుకుంటారని అయితే అంచనా వేస్తున్నారు. ఇక బ్రహ్మోత్సవాల సమయంలో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు జరిగే వాహన సేవలన్నింటినీ కూడా తిలకించేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఇక ఈ నెల ఎనిమిదిన తిరుమలలో గరుడ సేవ సాయంత్రం ఆరింటి నుంచి రాత్రి పదకొండు గంటల వరకు జరుగుతుందని తెలిపారు టీటీడీ ఈవో. ఈ గరుడ సేవ వేడుకను రెండు లక్షల మంది ప్రత్యక్షంగా వీక్షించేలాగా గ్యాలరీలను, అలాగే వారికి అన్న ప్రసాద వితరణకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. గరుడ సేవ దాదాపు మూడు లక్షల మంది రోజు మూడు లక్షల యాభై వేల మంది భక్తులు వస్తారని అయితే కనుక అంచనా వేస్తున్నారు. ఇక అలాగే తిరుమలలో ఆరు వేల రెండు వందల గదులు అందుబాటులో ఉంటాయని, ఆన్లైన్ కోటా తగ్గించి కరెంటు బుకింగ్ ద్వారా ఎక్కువగా అందిస్తామని చెప్పారు. అలాగే విఐపీల కోసం పదమూడు వందల గదులతో కలిపి మొత్తం నలభై వేల మందికి వసతి కల్పిస్తున్నట్లు చెప్పారు. తిరుమలలో విష్ణు నివాసం, శ్రీనివాసం, ఇతర వసతి గృహాలు కూడా భక్తుల కోసం అందుబాటులో ఉంటాయన్నారు. ఇక అలాగే తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంతో పాటుగా కొండపై పలు ప్రాంతాల్లో అన్నప్రసాద కేంద్రాలు అందుబాటులో ఉంచుతామన్నారు శ్యామలరావు. ఈ నెల ఎనిమిదిన గరుడ సేవ నాడు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఒంటి గంటల వరకు ఒంటి గంట వరకు వెంగమాంబ అన్నదాన సత్రం అందుబాటులో ఉంటుందని చెప్పారు. అలాగే సాధారణ రోజుల్లో మూడున్నర లక్షల లడ్డు లడ్డూలు అందుబాటులో ఉంటాయని, బ్రహ్మోత్సవాలు ఉండడంతో మరో ఏడు లక్షల నిల్వలు అందుబాటులో ఉంచుతామని ఆయన అయితే తెలిపారు.